హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో నూట పదకొండు గజాలు duplex villa అనేది నేను పోస్ట్ చేశానండి. సో చాలామంది కస్టమర్స్ అవుట్ ఆఫ్ నుంచి కాల్ చేస్తున్నారు, సార్ ఎక్కడ ఏంటని. సో లొకేషన్ నేను కంప్లీట్గా మెన్షన్ చేస్తున్నాను సార్. వీడియో అనేది హౌస్ లేదండి, ఓనర్ అనేది తీయొద్దని సార్, ఓన్లీ ఫొటోస్ ఒకటి మెన్షన్ చేశారు. ఇది నూట పదకొండు గజాలండి, త్రీ బిహెచ్కే duplex villa, కంప్లీట్గా Vizianagaram district వస్తుంది. Vizianagaram డిస్ట్రిక్ట్కి D మార్ట్కి two km distance ముడిదాంలో వస్తుంది సార్. ఇది ఆ సరౌండింగ్లో ఉడా లేఅవుట్ ఒకటి ఉంది. ఉడా లేఅవుట్లో ఈ హౌస్ అనేది అవైలబుల్గా ఉందండి. కంప్లీట్గా పదిహేడు వందల ఎస్ఎఫ్టీ త్రిబుల్ బెడ్రూమ్ అండి. చిన్న ఫ్యామిలీకి కానీ పెద్ద ఫ్యామిలీకి కానీ చాలా చక్కగా ఉంటుంది. కంప్లీట్గా పుట్టి, సీలింగ్, కబోర్డ్ వర్క్స్తో సహా అన్నీ చాలా చక్కగా చేశారండి. ప్రైస్ అనేది అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు చూసే ఉంటారు లోన ఇంటీరియర్ ఎంత డిజైన్గా ఉందో, అవుట్ ఆఫ్లో మీకు కనబడే ఉంటుంది అంట ఏంటని. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కంప్లీట్ కూడా లేఅవుట్ కాబట్టి మీకు ఆలోచించవలసిన అవసరం లేదు. లాస్ట్లో ప్లా ప్లాన్ మెన్షన్ చేస్తాం, ప్లాన్ కూడా చూసుకోవచ్చు మనకి. సో దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేయొచ్చు.